Women empowerment అంటే ఏదేదో చెప్తుంది ఈమా, ఇది ఎంతవరకు కరెక్ట్ వర్కౌట్ అవుద్ది అని అనుకుంటున్నారు కదా. అండ్ మెంటాలిటీ అంటే ఏంటి? ఒక చదువుకోకుండా ఇంట్లోనే ఉంటూ ఏమి చేత కాదు, ఏమి చేయలేము అనుకునే వాళ్ళకి ఒక ఎగ్జాంపుల్గా ఉండాలని నేను ఈ అక్కతో మాట్లాడడం జరుగుతుంది. పదండి, ఆమె లైఫ్ ఎలా జరిగింది, ఎలా చేంజ్ అయ్యి తను ఈ పరిస్థితికి వచ్చింది, ఎలా ఉంటుంది తన లైఫ్ స్టైలు, ఆమె ఎంత సంపాదిస్తుంది, ఇలాంటివన్నీ కూడా ఆమె మాటల్లోనే విందాము. నీ పేరేంటక్క?
భాగ్య.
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 మీ దేవురు అంటే అమ్మా నాన్నల దగ్గర నుంచి మొదలు పెడదాం, మీ చిన్నగున్నప్పటి నుంచి. మీ అమ్మా నాన్న వాళ్ళది ఏ ఊరు, ఏం చేస్తుంటారు?
భీమ్గల్. నిజామాబాద్ వస్తుంది స్థలం.
నిజామాబాద్కి దగ్గరలో ఉన్న భీమ్గల్ మీ అమ్మా నాన్న వాళ్ళ ఊరు.
భీమ్గల్.
మీ నాన్నగారు ఏం చేస్తుంటారు?
వ్యవసాయం పని.
వ్యవసాయం చేస్తుంటారు. మీ అమ్మ
మా అమ్మ కూడా అదే, మా ఆదినెలు కూడా అదే, ఆఖరికి నాకు కూడా అదే నేర్పారు
వ్యవసాయమే వస్తుంది మీ అమ్మ నాన్నకి.
మా అమ్మ నాన్నకు.
మీ ఓకే. మీ తోడబుట్టిన వాళ్ళు ఎంతమంది అక్క?
ఇద్దరు ఇద్దరు అన్నదమ్ములు.
ఇద్దరు. మీరు కాక ఇద్దరు, నువ్వు కాక ఇద్దరు, అంటే మొత్తం ముగ్గురు. మీ అమ్మ ఐదుగురు.
ఐదుగురు. ఐదుగురు
ఐదుగురు, ఇద్దరు అబ్బాయిలు, ముగ్గురు అమ్మాయిలు.
అమ్మాయిలు.
ఆ మీ అన్న ఇద్దరు అబ్బాయిలు ఎవరు పెద్ద?
పెద్ద అన్న పెద్దోళ్ళు, మొగోళ్ళే పెద్దోళ్ళు.
అన్న. ఓకే, అబ్బాయిలు ఇద్దరు పెద్దోళ్ళు, ఆ తర్వాత ముగ్గురు ఆడపిల్లలు.
ముగ్గురం.
ముగ్గురులో మీరెన్నో ఆమె?
నేను మూడో కూతుర్ని.
మూడో కూతురు. అంటే నీకు ఇంకో ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు.
ఇంకొక చెల్లి ఉంటుంది, ఒక అక్క ఉన్నది.
ఓకే ఓకే, అంటే మీరు నాలుగో బిడ్డ, మీ అమ్మ నాన్నకి నాలుగో బిడ్డ. ఇద్దరు కొడుకులు, తర్వాత ఒక కూతురు, ఆ తర్వాత మీరు పుట్టారు.
నేను
మీ ఐదుగురికి కూడా వ్యవసాయమే వస్తుంది.
లేదు, అక్క చెల్లి ఏం పని చేయదు, ఇంట్లోనే ఉంటుంది.
ఇంట్లో ఉంటుంది. మీ నలుగురికి వ్యవసాయం అయితే నేర్పింది.
మా అక్కకు బీడీలు వస్తాయి, నాకు కూడా బీడీలు వస్తుండే.
బీడీలు చుట్ట చుట్టడము అంటే బీడీల ఫ్యాక్టరీ మీకు దగ్గరలో ఉంటుందా?
ఆడ భీమగడ
భీమ్గల్ దగ్గర బీడీలు చుట్టే ఫ్యాక్టరీ ఉంటుంది. చిన్నగా ఉన్నప్పుడు మీకు బీడీలు చుట్టడం కూడా వచ్చు.
బీడీలు వ్యవసాయం పని నాకు ఒకదానికి.
వ్యవసాయం పని. ఓకే, బీడీలు చుట్ట చుట్టేటోళ్ళు చిన్నగా ఉన్నప్పుడు చదువుకోలేదు మీరు అస్సలు? మీ అన్న వాళ్ళు కూడా చదువుకోలేదు.
వాళ్ళు చదువుకున్నారు.
అంటే అబ్బాయిలు చదువుకున్నారు, వాళ్ళని బడికి పంపించిండ్రు, మిమ్మల్ని పంపించలే ముగ్గురు ఆడపిల్లల్ని.
చెల్లె కూడా పోయింది.
చెల్లి కూడా పోయింది, మిమ్మల్ని
మా అక్కకు నాకేదో లేదు,
తొలియలేదు. అంటే ఎందుకని మీరు పోతా అని అడగలేదా, లేకపోతే ఇంకా తెలీదు?
ఎట్లనే తెలియదు.
ఊహ తెలిసిన కాడ నుంచి మీరు వ్యవసాయం అయితే పొలం పని, లేకపోతే బీడీలు చుట్టడం ఇంట్లో ఉండి.
బీడీలు అంతే అంతే.
బీడీలు చుట్టేటప్పుడు ఎంత సంపాదించే వాళ్ళక్క, ఏమన్నా గుర్తుందా?
చేరు చేస్తే యాభై రూపాయలు
సేర్ అంటే?
చేరు అంటారు అమ్మ దానికి.
సేర్ అంటారు అంటే పెద్ద ఆకు ఇస్తారా?
రోజుకు ఆకు తంబాకు అన్నీ ఆలేస్తారు.
సేరు ఆకు ఆకు ఇచ్చి
మనం చేసి ఇచ్చినందుకు యాభై రూపాయలు ఇవ్వాలి, ఇస్తాడు ఆయన కూలి.
యాభై రూపాయలు ఇవ్వాలి
రోజుకు యాభై రూపాయలు
రోజుకి యాభై రూపాయలు ఒక్క మనిషికి, ఒక సేరు ఆకు తీస్తే, చుడితే.
ఒక్క మనిషికి. అప్పుడు సుడితే
అప్పట్లో ఏ వయసు అప్పటి నుంచి మీరు పని చే చేసేవాళ్ళక్క బీడీలు చుట్టుడు?
ఇక అది తెలియదమ్మా,
తెలియదు. ఒక ఐదేళ్ళు, ఇంకా చిన్నగా ఉన్నప్పటి నుంచి ఐదేళ్ళు, ఐదేళ్ల వయసు నుంచి చేసేటోళ్ళ?
ఇక అది తెలియదు.
తెలియదు.
ఓకే. ఇంకా మీ అమ్మ నాన్న ఎవరైనా చదువుకున్నారా అక్క?
నాన్నకు వస్తుండే, అమ్మకు రాదు.
అమ్మకి రాదు, నాన్న చదువుకున్నాడు.
నాన్నకు ఆవు
సంతకం చేస్తారా? ఇంగ్లీష్ మాట్లాడగలుగుతారా?
అన్నీ వస్తుండే నాన్నకు.
ఓకే. అంటే మీ నాన్నగారు చదువుకున్నారు, మీ అమ్మగారు చదువుకోలేదు, మీ అన్నలు ఇద్దరు చదువుకున్నారు, మీరు మీ అక్క చదువుకోలేదు, మీ చెల్లి చదువుకుంది.
చదువుకున్నారు.
మీ చెల్లి ఎంతవరకు చదువుకుంది అక్క?
ఐదు దాకా.
ఐదు వరకు చదువుకుంది. మీ అన్నోళ్ళు
అన్నలు వాళ్ళు కూడా ఇద్దరు ఐదు ఐదు.
ఐదు ఐదు వరకు, అంటే ఐదో తరగతి వరకు మీ ఊర్లో ఉందేమో బడి. గవర్నమెంట్ బడా ప్రైవేట్ బడా అక్క?
ప్రైవేట్లో చదివించింది.
ప్రైవేట్లోనే చదివిపించిండ్రు. చెల్లిని కూడా ప్రైవేట్లోనే. అంటే అమ్మాయిల్ని చదివిపియకూడదు అనే కాన్సెప్ట్ లేదు, కానీ పరిస్థితుల రీత్యానో తెలీదు, వీళ్ళ సహకరించుకో తెలీదు. ఇద్దరు కొడుకుల్ని చదివిపించిండ్రు, ఐదో సంతానం అంటే వీళ్ళ చెల్లెల్ని చదివిపించిండ్రు. ఈమెని వీళ్ళ అక్కనే చదివిపియలేదు. అంటే చదివిపించకూడదు అనే ఆలోచన వాళ్ళకి లేదు. ఆడపిల్లని ఆ ఆలోచన ఉంటే వాళ్ళ చెల్లెల్ని కూడా చదివిపించకుండానే ఉండేవాళ్ళు. ఆమెను చదివిపించారంటే కాప వీళ్ళ సహకారమో పరిస్థితులో తెలియదు.
తెలియదు.
సరే. పెళ్ళి పెళ్ళి మీకు పెళ్ళయింది కదా అక్క, మీ ఆయన వాళ్ళది ఏ ఊరు? మీ అత్త మామ వాళ్ళది బాన్సువాడ.
బాన్సువాడ.
మీ అత్త మామ వాళ్ళది బాన్సువాడ.
బాన్సువాడ రస్మిల్లో పని చేస్తాడు.
మీ ఆయన ఏం చేస్తుంటారు? రైస్ మిల్లులో పనిచేస్తారు. ఆదాయం ఎంత వస్తుంది మీ ఆయనకి? మీ పెళ్ళైనప్పుడు ఆదాయం ఎంత వస్తుండొచ్చు? ఎన్ని వేలు ఆరు అప్పుడు మీ పెళ్ళైన కొత్తల్లో ఐదు వేలు వస్తుండే.
అంటే ఐదు వేలే జీతం అప్పుడు. ఐదు వేలు,
ఇప్పుడు ఎంత వస్తుంది అక్క?
తొమ్మిది వేలు.
ఇప్పుడు తొమ్మిది వేలు. మీ పెళ్ళై ఎన్నేళ్ళు అవుతుంది అక్క?
తెలియదమ్మా.
మీ మీ పెద్ద బిడ్డకి ఎన్నేళ్ళు?
మా పెద్ద బిడ్డకు ఇరవై మూడు ఉంటాయి.
ఇరవై మూడేళ్ళు మీ పెద్ద బిడ్డకి. ఓకే. మీ పెళ్ళైన ఎన్నేళ్ళకి పుట్టింది అక్క పెద్ద బిడ్డ?
ఏం లేదంటే పది సంవత్సరాలకు మరి జల్ది కాలే.
మీ పెళ్ళైన పది సంవత్సరాలకి పెద్ద బిడ్డ పుట్టింది. అంటే వాళ్ళ పెద్ద కూతురికి ఇరవై మూడేళ్ళు, ఈమె పెళ్ళైన పదేళ్ళకి పెద్ద బిడ్డ పుట్టింది. అంటే మొత్తం ముప్పై మూడు సంవత్సరాలు. ముప్పై మూడు సంవత్సరాలుగా వాళ్ళ ఆయన రైస్ మిల్లులోనే పనిచేస్తున్నారు. అప్పుడు పెళ్ళి వాళ్ళ పెళ్ళైనప్పుడు ఆయన ఆదాయం ఐదు వేలు. ఇప్పుడు అంటే ముప్పై మూడు సంవత్సరాల తర్వాత రైస్ మిల్లులోనే పనిచేస్తున్నారు, ఆయన ఆదాయం తొమ్మిది వేలు. అంటే ముప్పై మూడేళ్ల నుంచి మన ప్ర ప్రపంచమైనా మన దేశంలోనైనా పరిస్థితులు ఏ దిశ నుంచి ఏ దిశకు మారాయో మనందరికీ తెలుసు. కానీ వాళ్ళ జీవితంలోని ఆదాయ వనరులు మాత్రం ఐదు వేల నుంచి తొమ్మిది వేలకు వచ్చాయి. ఓకే. మీకు పిల్లలు ఎంతమంది అమ్మా?
ముగ్గురు,
ముగ్గురు పిల్లలు. ముగ్గురు ఆడపిల్లలా మగ పిల్లలా?
ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగ పిల్లగాడు.
ఎవరు పెద్ద? ఆడపిల్లలు పెద్ద, మగ పిల్లలు?
ఆడపిల్లలు పెద్ద,
ఆడపిల్లలు పెద్ద. మూడో సంతానం మగ పిల్లోడు.
మగ పిల్లలు
పిల్లలు ముగ్గురు చదువుకున్నారా అమ్మ?
ఇద్దరు చదువుకున్నారు. ఇప్పుడు ఈ బాబే ఇప్పుడు ఇప్పుడు పోతుండు.
ఓకే. ఇద్దరు ఆడపిల్లలు చదువుకున్నారు. ఎంతెంత చదువుకున్నారు ఆడపిల్లలు ఇద్దరు?
పెద్ద బుజ్జి పది చదివింది,
పెద్ద పాప పదో తరగతి చదివింది, చిన్న పాప ఐదో తరగతి చదివింది.
ఐదు చదివింది.
ప్రైవేట్ బళ్ళల్లో చదివిపించినారా గవర్నమెంట్ బడుల్లో?
లేదు గవర్నమెంట్
గవర్నమెంట్ బడిలోనే చదివిపించిండ్రు. పెద్ద బిడ్డ ఏం పని చేస్తుంది? పెళ్ళి అయ్యిందా?
అయింది.
పెళ్ళయింది. పెళ్ళయ్యి ఎన్ని ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
మూడు.
మూడు సంవత్సరాలు అవుతుంది. పెద్ద పిల్ల, మీ పెద్ద కూతురు ఏం చేస్తుందమ్మా? ఏం పని చేస్తుంది?
ఇప్పుడు పిల్లలు ఉన్నారు కదా, పిల్లల్ని పట్టుకొని ఉంటుంది.
ఎంతమంది అమ్మ పిల్లలు?
ముగ్గురు.
పెద్ద బిడ్డకి ముగ్గురు పిల్లలు. ముగ్గురు పిల్లలు అంటే ఎవరు ముందు పుట్టిండ్రు, ఎవరు వెనుక పుట్టిండ్రు?
ఆడపిల్ల ముందు, ఆడపిల్ల వెనక ఇద్దరు మగ పిల్లలు, ఒకటేసారి కమలలు పుట్టిరు.
ఒకే కాన్పులో కమలలు. కమలలు అంటే ఇద్దరు కాదు, త్రిబులు. అంటే ఏంటి, ఒక కాన్పులో ముగ్గురు పిల్లలు పుట్టిండ్రు. అందులో ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి, ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి, ముగ్గురు పిల్లల్లో. ఒకే కాన్పుకి ముగ్గురు పిల్లల్లో అంటే కనడం అంటే గ్రేట్. మరి మీ అల్లుడు ఏం చేస్తుంటాడు అక్క?
సూపర్ మార్కెట్లోకి పోతుంది.
సూపర్ మార్కెట్లోకి పోతుంటాడు. ఎంత వస్తుంది మీ అల్లుడికి ఆదాయం?
పన్నెండు వేలు.
మీ అల్లుడు అల్లుడు ఆదాయం పన్నెండు వేలు. ఒక కాన్పులో ముగ్గురు పిల్లల్ని కంటుండ్రు. మరి సరే, ఇప్పుడు మన ఆదాయం అంత పన్నెండు వేలే, ముగ్గురు పిల్లల్ని కనగలమా పెంచగలమా అని ఆ పరిస్థితులు ఆలోచించి వద్దనుకోవడం కానీ అలా ఏమన్నా జరిగిందా?
లేదు లేదు, బుద్ధిని కాకపోతే ఇళ్ళల్లో పనిపోతుంది.
లేదు, కావాలనే అనుకున్నారు. కూతురు ఇళ్ళల్లో పనికి పోతుంది. పదో తరగతి వరకు చదువుకుందంట, ఇళ్ళల్లో పనికి పోతుందంట పెద్ద కూతురు.
అంటే పిల్లలు పెద్దగా అయిందా కానీ పాస్ కూడా అయింది పదిలా. కానీ ఏమైనా పెడితే వస్తుంది మార్కెట్లో లెగ్గిన ఓడు, కానీ పిల్లల్ని చూస్తారు అట్లా.
పిల్లలు పెద్ద కూతురు పదో తరగతి వరకు చదువుకుంది. ఏమన్నా పని చేద్దాము బయటికి దూరం వెళ్ళి అంటే మళ్ళా చిన్న పిల్లలు, ముగ్గురు పిల్లలు కదా, వాళ్ళని చూసుకోనీకి ఇబ్బంది అవుతుందని ఆమె వీళ్ళ పెద్ద కూతురు కూడా ఇళ్లల్లో పనికే పోతుందంట. ఆ పిల్లల్ని కొంచెం చూడడానికి అనుకూలంగా ఉంటది అనేసి ఇళ్లల్లో పనిచేస్తూ సంపాదిస్తుంది తను. ముగ్గురు పిల్లల్ని కన్నాను, చిన్న పిల్లలనేం ఖాళీగా ఉండట్లేదు, పని చేస్తుంది.
పోతుంది.
మీ కూతురికి ఎంత రావచ్చమ్మా ఆదాయం ఒక నెలకి?
ఐదు వేలు.
ఐదు వేల వరకు సంపాదిస్తుంది, ముగ్గురు పిల్లల్ని చూసుకుంటూనే ఒక్కతే. మీకు కూతురికి అత్తమామగాని ఎవరు లేరు ఇంట్లో, ఆమె చూసుకోవాలి.
లేరు లేరు, ఆమెనే చూసుకోవాలి.
ఆమె భర్త సూపర్ మార్కెట్లో పనికి పోతాడు.
పదకొండు గొట్టంగా పోతాడు, అప్పటిదాకంటే బుద్ధి వచ్చేస్తుంది.
ఓకే, అంటే పదకొండు పది పదకొండు వరకు వీళ్ళ అల్లుడు పనికి పోతాడంట. ఆ పనికి పోయే లోపు ఇళ్లల్లో పని చేసుకొని పిల్లల దగ్గరకు వచ్చేస్తుంది. ఈమె రాగానే వీళ్ళ అల్లుడు పనికి వెళ్ళిపోతాడు, ఇంక ఇంట్లోనే ఉండి చూసుకుంటది.
అంతే.
ఓకే, మంచిది. మీ పరిస్థితి ఏంది? మీ చిన్న కూతురు ఎంతవరకు చదువుకుంది?
ఐదే
ఐదో తరగతి వరకు చదువుకుంది. ఏం చేస్తుంది ఇప్పుడు?
ఇంటికాడ ఉంటుంది.
ఇంటికాడనే ఉంటుంది. అంటే ఇంటికాడ ఎందుకు ఉంచుతున్నారు? ఏమన్నా పనికి?
మనమరాలు ఉంది కదా.
ఆహా, అంటే ముగ్గురు పిల్లల్లో ఒక మనమరాల్ని మీరు ఉంచుకున్నారు, పెద్ద బిడ్డ పిల్లల్ని. ఓకే, ఆ పాప కోసం ఈ అమ్మాయిని ఇంట్లోనే ఉంచిండ్రు. లేకపోతే ఏం చేపిద్దామనమ్మా ఆ అమ్మాయిని?
టైలర్ నేర్పుతాం.
టైలరింగ్ అంటే మిషన్ నేర్పిద్దామని. మిషన్ నేర్పిస్తే ఆ అమ్మాయి బతుకు ఆ అమ్మాయి బతుకుతుంది అని ఇబ్బంది లేకుండా. సరే, మీరు ఎప్పటి నుంచి పని చేస్తున్నారమ్మా ఇళ్ళల్లో?
నేను ఇప్పుడు సంవత్సరంన్నర అవుతుంది.
సంవత్సరం ఉన్నర సంవత్సరం ఉన్నర నుంచి ఇళ్లల్లో పని చేస్తున్నారు. ఇంతకా ఇళ్లలో పని కన్నా ముందేం చేసేటోళ్ళు?
నాటయ్యబోతుంటే
అంటే వ్యవసాయం, పొలం పనికి వెళ్ళేటోళ్ళు. పొలం పనికి అంటే మీకు సొంతంగా పొలం ఉందా లేకపోతే?
లేదు లేదు, బయట పని కైకిలి
సొంతంగా పొలం లేదు, బయట చుట్టుపక్కల వాళ్ళకి. ఓకే, పనికి పోవడం అంటే కూలికి.
కూలికి.
ఆ కూలికి పోయినప్పుడు ఎంత వచ్చేదమ్మా రోజుకి ఆదాయం?
అప్పుడే ఇరవై ఐదు రూపాయలు ఉండే కైకిలి.
అప్పట్లో ఇరవై ఐదు రూపాయలు. ఈ సంవత్సరం ఉన్నారు అన్నారు కదా, ఈ మధ్య అంతకు ముందు ఎంత ఇచ్చేటోళ్ళు?
ఇప్పుడు ఐదు వందలు ఒక్కనాటికి.
ఇప్పుడు ఐదు వందలు ఒక్క రోజుకే. అంటే కూలి కెమెరా కూలి పనికి పోయేటప్పుడు ఈమె పెళ్ళైనప్పుడు నాటేయడానికి పోతే ఇరవై ఐదు రూపాయలు ఇచ్చేవాళ్ళంట ఒక రోజుకి. అది ఇప్పుడు అంటే ఏంది, ఈమె ఒక సంవత్సరము, ఇప్పుడు కూడా అంతే అయ్యి ఉండొచ్చు, ఒక సంవత్సరం ఉన్నర కిందటి వరకు నాటు పనికి అంటే ఏంటి పొలం పనికి పోతుంటే ఐదు వందలు ఇస్తున్నారంట. అంటే ఏంటి, ఒక టైం చేంజింగ్లో ఇరవై ఐదు రూపాయలు ఐదు వందల రూపాయలు అయింది పొలం పనిలో. కానీ వీళ్ళ ఆయన రైస్ మిల్లులో పని చేస్తుంటే ఐదు వేలది తొమ్మిది వేలు అయ్యింది. ఓకే, ఈ ఆ పొలం పని మానుకొని ఇళ్లల్లో పనికి మీరు ఎందుకు రావాల్సి వచ్చిందమ్మా? ఆదాయం సరిపోకనా లేకపోతే ఆ పని చేయలేక?
లేదు, కాలు ఇరిగిపోయింది కదా, ఉపాధ్యాయం పనికోతే జారిపడి కాలు ఇరిగిపోయింది.
కాలు ఇరిగింది.
అయితే రాడేపించుకున్నారు డాక్టరు, బురదలకు పోతే అండుగి వస్తుందమ్మా అద్దు అని అంటే ఈ పని పట్టుకుంది.
ఉపాధి హామీ పథకం కింద వచ్చే పనికి అంటే ఉపాధి హామీ పథకం కింద పనికి వెళ్ళిండ్రు.
పోతే
అక్కడ మీకు యాక్సిడెంటల్ గా కింద జారిపడి కాలు ఇరిగింది.
ఇరిగింది.
ఆ అప్పుడు వాళ్ళు ఏమన్నా సాయం చేసిండ్రా అక్కడ?
తర్వాత వచ్చింది
తర్వాత వచ్చినాయి.
సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి వస్తాయి.
ఓకే, అప్పుడు మీకు లక్ష రూపాయలు అంటే ఉపాధి హామీ పథకంలో పనికి వెళ్ళిండ్రు.
లక్ష రూపాయలు వచ్చినాయి.
ఆ పని కింద వెళ్తే అక్కడ బై యాక్సిడెంటల్గా ఆమెకి కాలు ఇరిగి ఆమె ఆరోగ్యం పాడైపోవడం వల్ల ఉపాధి హామీ పథకం కింద నీకు లక్ష రూపాయలు మళ్ళీ వచ్చినాయి. ఇంకా అప్పటి నుంచి ఆ పొలం పని అవి చేయలేక ఇళ్లల్లో పనికి ఒప్పుకు వస్తున్నారు.
వస్తున్నా.
ఇళ్లల్లో పనికి వస్తుంటే మరి మీ ఇంట్లో వాళ్ళు కానీ జర మీ చుట్టాల్లో కానీ చుట్టుపక్కల వాళ్ళు కానీ ఏమన్నా గా పని నువ్వు ఎందుకు చేస్తున్నావు కదా ఎందుకు చేయాలి అని అట్లేమన్నా అన్నారా?
ఓలు అన్నారమ్మా, ఓలు కూడా అన్నారు. మా అమ్మోళ్ళు అయితే వాళ్ళు ఎగుతాం తప్పితే బయటకు వెళ్ళారు.
వాళ్ళు పని అన్నారు.
వాళ్ళు ఇల్లు చూస్తే పెద్ద పెద్దగా ఉన్నాయి. కానీ మా అన్నదమ్ములు కూడా అన్నారు, ఎందుకంటే దాని పరిస్థితి అట్లున్నది ఎందుకు అనాలి అన్నట్లు అన్నారు.
అనరు. మీ ఇంట్లో వాళ్ళు కానీ ఓ ఎవరు ఏమనలే మీరు ఈ పని చేస్తుంటే.
ఓళ్ళు కూడా అన్నారు.
మీకు ఎప్పుడైనా అనిపించిందా ఈ పని నేను ఎందుకు చేయాలి, నాకు అంత అవసరం ఏముంది అంటే?
కానీ ఇంట్లో వెళ్ళలేదు కదమ్మా ఒక్కళ్ళు చేస్తే ఇంట్లో.
వ్యవసాయము ఒక్కళ్ళు చేస్తే ఒక్కళ్ళు ఒక్కళ్ళు ఇంట్లో ఒక్కళ్ళే పని చేస్తే ఇల్లు గడవడం అంత మంచిగా ఉండదు కదా, అందుకోసమని నేను కూడా ఏదో ఒక పని చేయాలి అనేసి మీరు ఈ పనికి వచ్చిండ్రు.
మరి అంతే.
మీ ఆయన ఏమి బలవంతం చేయలే, ఏమన్నా చెయ్యి చేయలేదు, అసలు బలవంతం ఏమి చేయలేదు.
ఏ చెయ్యలే, నా ఇష్టంతో నేను వచ్చిన
తొమ్మిది వేలే సంపాదిస్తున్నా వాళ్ళ భర్త ఆమెనేమి ఫోర్స్ చేయలేదంటే నువ్వు పని చేయాలి తీసుకురావాలి అని. ఈమంతటి ఈమె అనుకొని నాకు నేను కూడా ఒక పని చేయాలి, నాకు కూడా ఒక ఆదాయం ఉండాలి, అది నా కుటుంబానికి నా పిల్లలకి పనికి వస్తుందని మీ అంతటి మీరే అనుకొని మీరే వెతుక్కున్నారు ఈ పని కూడా.
అంతే. మేము
ఆ ఇళ్లల్లో పని చేస్తున్నారు కదా, మీరు ఏమేమి పని చేస్తుంటారు అక్క?
ఆకిలి నూకుతాం,
అంటే ఇల్లు ఊడ్చి తుడవడం, కడగడం, ఇంకా బాసన్లు తోముడు, ఇంక మిగతా ఏం పని చేయరు?
తుడుచుడు, బాసన తోముడు, ఏం చెయ్యి నేను నేను విండా
బట్టలు విండుడు కానీ ఇంక ఇట్లా ఏం చెయ్యరు. ఓన్లీ వాకిళ్ళు చేయడం, అంటే ఇల్లు ఊడ్చి తుడిచి కడగడము, గిన్నెలు కడగడము.
కడుగుడు అంతే.
ఓకే, ఎన్ని ఇళ్ళల్లో చేస్తున్నారు అక్క మీరు?
ఐదు ఇండ్లు ఉన్నాయి.
ఐదు ఇల్లు చేస్తారు. ఐదు ఇల్లు ఎన్నింటికి మొదలు పెడతారు పని? మీరు ఇంటి దగ్గర నుంచి ఎన్నింటికి బయలుదేరుతారు?
ఇంట్లోకి వెళ్ళి నాలుగు గొట్టంగా లేస్తాం.
నాలుగింటికే లేస్తారు.
లేచి ముఖం బిఖం కడుక్కొని నాలుగున్నరకు వెళ్తాం సోమేశ్వరంకి వెళ్ళి.
సోమేశ్వరం, సోమేశ్వరం మీ ఇల్లు. సోమేశ్వరం నుంచి ఈడకి అరగంట అంటే నడిచి వస్తారా, ఆటోనా లేకపోతే నడిసే వస్తారు?
వీడికి వచ్చేదాకంటే అర్ధ గంట టైం పడుతుంది. నడిచేస్తాం, మాకు బండి బిండి ఏం లేదు.
బండి లేదు, నడిసే వస్తారు. ఎంత దూరం ఉంటుంది అక్క? ఒక కిలోమీటర్, రెండు కిలోమీటర్లు.
ఏ అట్లా తెలియదు కానీ అర్ధ గంట తోవ.
దోవ పడితే అరగంట, అర్ధ గంట పట్టిద్ది నడవడానికి.
సోమేశ్వరం ఆరు కిలోమీటర్లు ఉంటుంది దాదాపు, ఐదు ఐదు ఆరు కిలోమీటర్లు.
ఆరు కిలోమీటర్ ఐదు.
కరెక్ట్ ఐదుటికి పని మీద అంగుతా.
సోమేశ్వరంలో సొంత జాగానా లేకపోతే సొంత జాగానే?
ఇక సొంత జాగ, ఇల్లు కూడా సొంతం.
సొంతమే ఇల్లు. ఇల్లు సొంత ఇల్లు సోమేశ్వరంలో ఉందంట. అక్కడి నుంచి బాన్సువాడకు వస్తారు రోజు పని చేయడానికి, నడిచే వస్తారు. అది మొత్తం ఐదు నుంచి ఆరు కిలోమీటర్లు ఉంటదంట. నాలుగింటికి లేచి ఒక అరగంటలో రెడీ అయిపోయి అరగంట నడవడానికి పడుతుందంట. ఐదు గంటల నుంచి పని షురు అవుతుంది పని షురు అవుతుంది ఐదు గంటలకి వాకిళ్ళు మొదలవుతాయి.
అంతే.
ఎంత ఎంత ఇస్తారు అక్క ఆదాయం? అంటే ఈ పని జీతం ఎంత ఇస్తారు నీకు ఒక్క ఇల్లుకి?
ఏ ఒక్క ఇల్లుకి ఒక తీరు ఇయ్యరు కదమ్మా, ఒక తీరు ఇయ్యరు. మొత్తం తొమ్మిది వేలు వస్తాయి నాకు
ఎవరెవరు మొత్తం ఈ ఐదిల్లు అంటే ఐదిళ్ళల్లో తొమ్మిది వేలు వస్తాయి.
మొత్తము.
ఎన్ని ఇల్లు వాకిళ్ళు చేస్తావు? ఊడ్చి తుడిచే ఇల్లులు ఎన్ని?
ఆకిళ్ళు మూడు ఉన్నాయి.
మూడు ఇళ్ళల్లో ఊడ్చి తుడుస్తారు.
తోడుతా డైలీ.
రోజు తుడుస్తారా? రోజు ఇంట్లోనైనా బయటనా?
లేదు బయటనే.
ఓన్లీ కాంపౌండ్, ఇళ్ళల్లో కాదు. మూడు ఇళ్ళు ఊడ్చి తుడవడము, ఆ మిగతా రెండు ఇళ్ళల్లో గిన్నె బాసనలు కూడా కడుగుతారు.
బాసనలు
మొత్తం ఎంత సంపాదిస్తారక్క?
తొమ్మిది వేలు.
తొమ్మిది. మీరు తొమ్మిది వేలు సంపాదిస్తున్నారు, ఐదు ఇళ్లల్లో పని చేస్తున్నారు. ఎన్ని గంటలు? నాలుగు గంటలకి షురు అయ్యి ఎన్ని గంటలకు అయిపోతుంటుంటది?
ఇక కానీ మనుషులు లేకపోతే జర జల్ది వస్తాం, మనుషులు ఉంటే పదకొండు అవుతుంది,
మన ఐదు ఇళ్ళల్లో మనుషులు ఉన్నారు, ఐదు ఇళ్ళల్లో మనుషులు ఉన్నారు, పని చేస్తున్నారు. ఎన్ని గంటలకు అయిపోతుంది?
పన్నెండు అవుతుంది.
పన్నెండు. రోజు పన్నెండు అవుతుంది. అందరు ఐదు ఇళ్ళల్లో జ జనాలు ఉంటే ఉంటే ఐదు ఇళ్ళల్లో జనాలు ఉండి ఈమె పని చేయాలంటే ఐదు గంటలకి షురువు అయ్యి పన్నెండు గంటలకి పని అయిపోతుందంట.
ఉంటే ఉంటే
అయిపోతే ఈమె తొమ్మిది వేలు సంపాదిస్తుంది. సంవత్సరం ఉన్నర నుంచి పని చేయడం మొదలుపెట్టింది. వీళ్ళ ఆయన ముప్పై ఏళ్ళ నుంచి, మీ పెళ్ళై ముప్పై మూడేళ్ళు కదా, మీ బిడ్డకి ఇరవై మూడేళ్ళు, పదేళ్ళు పిల్లలు పుట్టలేదు అంటే ముప్పై మూడేళ్ళు. ముప్పై మూడేళ్ల నుంచి వాళ్ళ ఆయన రైస్ మిల్లులో పనిచేస్తుంటే తొమ్మిది వేలు వాళ్ళ ఆయన సంపాదిస్తున్నాడు ఈ రోజు. ఈమె తొమ్మిది వేలు సంపాదిస్తుంది. నా ఐదు గంటల నుంచి పనిచేస్తుంది, ఐదు గంటల నుంచి పన్నెండు గొట్టంగా అంటే ఏడు గంటలు పనిచేస్తున్నావు నువ్వు కూడా, నువ్వు కూడా ఏం తక్కువ చేయట్లేదు. ఏమన్నా నిన్ను ఇళ్ళల్లో వాళ్ళు ఎట్లా చూస్తారక్క? మంచిగానే చూస్తారా లేకపోతే?
ఏ మంచిగా చూస్తారు.
మీరు నిజమే చెప్పండి, దీనిలో ఇబ్బంది ఏమి లేదు, ఎవరు ఏమి అనుకోరు.
ఏ లేదు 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 ఏ లేదు,
అంటే ఈ పనామ కదా ఈమెను మేము మేము వచ్చే మాటలు అనుడు కానీ చివరించుకొనుడు కానీ గట్లేమి ఉండదు, మంచిగానే చూస్తారు, మంచిగానే ఉంటారు.
ఏమన్నారు నాకు.
మరి అన్ని దినాలు పని చేయలేరు కదా అక్క, మరి మీకు ఆరోగ్యం బాగలేకుండా ఉంటుంది, పిల్లలకి పనులు ఉండొచ్చు, ఎక్కడికన్నా పోవాల్సి వచ్చు రావాల్సి వచ్చు, అలాంటప్పుడు ఏంటి మరి పరిస్థితి?
ఇక అప్పటికే ఎట్లా ఇక దేవుడు ఉన్నాడు.
అంటే ఒంట్లో ఓపిక ఉండి పని చేస్తున్నారు, మరి జర ఇంకొన్ని రోజులు అంటే కొంచెం వయసు అయిపోతుంది, అప్పుడు మరి పరిస్థితి ఏంటి, ఎట్లా ఉండొచ్చు?
ఇక అది ఏం చెప్పాలమ్మా, ఏం అర్థం కాదు. అప్పటికి కన్న పిల్లలు చూస్తారా చూడరా తెలియదు.
హ్మ్. ఇంకా బిడ్డల బిడ్డలది భారం దేవుడి మీద, దేవుడిదే భారం అంతే.
దేవుడు అంతే.
మీరు మీ అత్త మామల్ని, మా అత్త మామలు ఉన్నారా? వాళ్ళు మంచిగా చూసుకున్నారా?
లేరు, చచ్చిపోయారు వాళ్ళు కూడా.
చచ్చిపోయిండ్రు. మీ ఆయన వాళ్ళు ఎంతమంది?
ఆరుగురు.
ఆరుగురు మీ ఆయన వాళ్ళు. ఆ ఆరుగురు ఏమన్నా కొంచెం ఎవరన్నా పరిస్థితి బాగుండే ఏమన్నా సాయం చేసుడు గట్లేమన్నా ఉంటుందా?
ఏం లేదు, హోదాలకే
గట్లే ఎవరిది వాళ్ళకి, ఎవరి తిప్పలు వాళ్ళు పడుడే.
అంతే.
ఆ తర్వాత మీరు ఇంకా ఇప్పుడు ఇళ్లల్లో పా చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువు రానోళ్ళు ఉంటారు. వాళ్ళు ఏమన్నా పని మాకేం పని చేయాలనో అర్థం కావట్లేదు, ఏం చేయలేము, మేము ఇంట్లోనే ఉంటున్నాము, మమ్మల్ని అంతగా పట్టించుకోవట్లేదు, మాకు విలువ లేకుండా ఉంటుంది. గస్మంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారక్క? మన మనలాంటి ఆడవాళ్ళకి.
మాకైతే ఓలన్నారమ్మ, ఓలన్నారు
మీకైతే ఓరు అనరు, ఓరు అనరు, ఎందుకంటే మీరు పని చేసి సంపాదిస్తున్నారు, ఇంకా మిమ్మల్ని ఏమంటారు?
అట్లా.
మామూలుగా మీ ఉద్దేశం ఏముండొచ్చు, ఆడవాళ్ళు అసలు పని చేయడం అవసరం అంటారా?
చెయ్యకపోతే ఎక్కడికి వెళ్తుందమ్మా, నడదు.
సరే మనకు ఆస్తి, సరే మనకి తినడానికి ఉండటానికి ఇబ్బంది ఉండదు, అప్పుడైనా కూడా మనం పని చేయాల్సిన అవసరం ఉంటదంటారా ఉండదంటారా?
చెయ్యాలా, తప్పది.
ఎందుకు చేయాలక్క?
ఎందుకు చేయాలంటే సరే ఒక్కటి చేసుకుంటే మన పిల్లలు బాగుపడతారు.
మన పిల్లలు బాగుపడతారు, పిల్లల బాగు కోసం అంటారు, కుటుంబ అభివృద్ధి కోసం.
అంతే.
కుటుంబ అభివృద్ధి కోసం ఒక్కళ్ళే ఎంత ఎంత ఆస్తి ఎన్ని డబ్బులు ఉన్నా కూడా ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కూడా ఏదో ఒక పని చేసుకొని జీవనం సాగించాలంటారు.
అంతే అంతే.
కేవలం కుటుంబ అభివృద్ధి. కుటుంబంతో పాటు ఆడవాళ్ళకు కూడా ఒక సొంతంగా ఎదగాలి అంటే ఏంటి, మనం ఆడవాళ్ళం కూడా సొంతంగా పని చేయాలి, మనకి కూడా ఒక విలువ ఉండాలి, మనకి ఒక గుర్తింపు ఉండాలి అన్న ఆలోచన ఏమైనా ఉంటుందా అక్క మీకు? అంటే ఇప్పుడు నలుగురిలో నాకు ఒక నాకు ఒక విలువ ఉండాలి అనే ఆలోచన ఏమైనా ఉంటుందా అక్క మీకు?
నా నేనైతే అట్లా ఏం పెట్టుకోనమ్మా,
అట్లేం పెట్టుకోరు. కానీ పని అయితే మాత్రం చేయాలి, పని మాత్రం.
అంతే. నా బతుకు నేను బతుకుతున్నానా లేదా అని ఒక్కటే లెంకుంటా
ఇంకా మిగతాదంతా పెద్దగా నాకు తెలియదు అంటారు.
అంతే.
మన బతుకు మాత్రం మనం బతుకుతున్నామా లేదా, మనం ఏదైనా పని చేస్తున్నామా లేదా అనేది మాత్రం గుర్తిస్తా అంటారు.
లేదు అంతే.
మీ పిల్లలకి మీరేం చెప్తారు అక్క? ఇప్పుడు మీ అల్లుళ్ళు బాగానే సంపాదిస్తున్నారు, ఇబ్బంది లేకుండా ఉంటారు, మీ పిల్లలకి పని చేయమని చెప్తారా? ఏమన్నా పని కానీ ఏదైనా చేతి వృత్తులైనా సరే పనులైనా సరే చేసుకొని బతకండి అమ్మా అని చెప్తారా? ఇంక మీకు ఇబ్బంది లేదు కదమ్మా, పని ఎందుకులేమ్మా, మీరు ఇంట్లో ఉండొచ్చు కదా అని చెప్తారా? పిల్లల్ని చూసుకుంటే ఇంట్లో ఉండండి అని చెప్తారా?
ఏడమాట చెప్తే పెద్ద బుద్ధి ఇప్పుడు ఇంటికానే ఉంటుండే. పిల్లలు ఉన్నారు బతకాలి అన్నట్లే కదా, ఏదో ఇళ్ళలో పని చేసుకొని పిల్లలను చూసుకొని ఉంటుంది ఇంటికాడ.
ఆ పరిస్థితి బాగున్నా కూడా మీ పిల్లలకి మీరు ఏదో ఒక పని చేసి బతకాలనే చెప్తారు.
చెప్తాం, వాళ్ళు కూడా బాగుపడాలి కదా అట్లా.
అంటే ఒక త ఒక ఇంట్లో ఒక మనిషి పని చేస్తే ఆ మనిషి ఎందుకు పని చేయాలి, అవసరమా అవసరం లేదా అనే దానితోటి సంబంధం లేకుండా ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు పని చేయాలి అని అంటున్నారు ఆమె. అంటే అదేంటి, ఆడనా మగనా పిల్ల పెద్ద అనేది కాదు. వాళ్ళు చదువుకునే వయసు ఉండి అట్లయితే పర్వాలేదు, కానీ లేకపోతే మిగతా వాళ్ళందరూ అందరూ ఏదో ఒక పని చేసుకుంటేనే కదమ్మా సమిష్టిగా కుటుంబం అభివృద్ధి చెందుతుంది, పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, ఖాళీగా ఎట్లుంటామమ్మా అంటున్నారు. అంటే సంపాదన, ఆదాయము, ఆస్తులు ఉన్నా కూడా ఏదో ఒక పని అయితే చేయాలమ్మా ప్రతి మనిషి కూడా అని అంటుంది. అంటే ఆడవాళ్ళు కూడా పని చేయాలి అనేది ఆమె చెప్పకనే చెప్తుంది. ఆమె మాటల్లో ఆ ఉద్దేశం లేదేమో కానీ ఆమె మైండ్లో ఉన్న అర్థం అదే ఉంది. అంటే మన ఆడవాళ్ళం కూడా పని చేయాలి, చేయగలము, కాకపోతే అది మనల్ని మనం గుర్తించుకోలేకపోతున్నాం. ఒక మామూలు పల్లెటూరులో పుట్టి పల్లెటూరులోనే పెరిగి అదే పరిస్థితిలో ఉన్నోళ్ళని వివాహం చేసుకొని అలానే ఉంటూ ఒక సంవత్సరం ఒక సంవత్సరంన్నర నుంచే పని మొదలు పెట్టుకొని తొమ్మిది వేలు సంపాదిస్తుంది ఆమె నెలకి. ఆమె భర్త ముప్పై ఏళ్ళుగా పనిచేస్తూ తొమ్మిది వేలు సంపాదిస్తున్నారు. అంటే ఆమె భర్తకి సమానంగా ఈమె సంపాదిస్తుంది. ఈమెను ఎవరూ ఇబ్బంది పెట్టలేదు, ఎవరు పని చేయమని బలవంతం కూడా చేయలేదు. అంటే ఆమె అంతటా ఆమె పనికి వచ్చి ఆమె వెతుక్కొని ఆమె చేస్తూ ఆమె నా పిల్లల భవిష్యత్తు బాగుండాలి అని చెబుతుంది. ఆమె ఇంకొక మాట చెప్తుంది, నా పిల్లలు కూడా పని చేస్తారమ్మా, చేపిస్తానమ్మా అనే చెప్తుంది. అంతేగాని చదువుకో చదువుతో సంబంధం లేదు, మేము చదువుకున్నాం కదా అంటే వాళ్ళ దృష్టికి, వాళ్ళ అవసరాలకి, వాళ్ళ పరిస్థితులకి తగ్గట్టు ఏదో ఒక పని అయితే ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది. ఆ పనిని, ఆ అవసరాన్ని వెతుక్కొని మనం ఆ దాన్ని సృష్టించుకోవాలి, లేదా దాని దగ్గరికి వెళ్ళాలి. మన దగ్గర జరుగుతున్న లోపం ఏంటో మనం ఆలోచించుకోవాలి. Thanks అక్క, మీ జీవితంలో జరిగిన ప్రతి విషయాన్ని చెప్పినావు. ఈ మన వీడియోని చూసాకైనా ఏ ఒక్కళ్ళకైనా కూడా ఒక సొంత ఆలోచన, సొంత పని లేదా సొంతంగా ఎదగాలి అన్న ఆలోచన ఎవరికైనా వస్తే చెప్పినందుకు మీకు, అడిగినందుకు నాకు కూడా ఆనందంగా ఉంటుంది.
సరే సరే.
Thank you. Please subscribe Jaanu's World.